ఇంతవరకు నాన్ బాహుబలి రికార్డులు అని చెప్పేవాళ్ళం. ఏ సినిమా అయినా సరే మన తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయ్యి మంచి కలెక్షన్లు వసూలు చేస్తే నాన్ బాహుబలి రికార్డులన్నీ క్రియేట్ చేసింది అనేవాళ్ళం. అంటే బాహుబలిని వదిలేస్తే మిగతా రికార్డులన్నీ క్రియేట్ చేసిందని. కానీ ఇప్పుడు అలా కాదు. పుష్ప ఇప్పుడు బాహుబలి రికార్డులను అయితే దాటేసింది. ఇప్పటి వరకు మొదటి రోజు కలెక్షన్లు 217 కోట్లు బాహుబలి the conclusion వసూలు చేస్తే, ఇప్పుడు పుష్ప 2 223 కోట్లు మొదటి రోజు కలెక్షన్లు వసూలు చేసి రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఈ ధరల విషయంలో అనేసరికి అది ఎప్పుడూ జరిగేదే. ప్రతి సినిమాకి ధరలు పెరుగుతూనే ఉంటాయి, ప్రతి సంవత్సరం పెంచుకుంటూనే పోతున్నారు. బాహుబలి సినిమాకు కూడా ధరలు పెంచారు, అంతకుముందు కంటే కూడా ఎక్కువ ధరలు పెంచారు. అప్పటికి అవి ఎక్కువ, 2015 నాటికి, 2017 నాటికి అవి ఎక్కువ. ఆ తర్వాత ఇప్పుడు 2024 నాటికి ఇవి ఎక్కువే. కాకపోతే రేపు ఏదైనా సరే కలెక్షన్లు ఎంత వసూలు చేసిందన్నది చూస్తారు తప్ప అంతకుముందు టికెట్ ధరలకి ఇప్పుడు టికెట్ ధరలకి అయితే ఎవరు పోల్చుకోరు, అది కరెక్ట్ కాదు కూడా. కాబట్టి ఇప్పుడు పుష్ప 2 మాత్రం ఇప్పుడు బాహుబలి రికార్డులను అయితే క్రియేట్ చేసింది. బాహుబలి వసూలు చేసినటువంటి 217 కంటే 6 కోట్లు ఎక్కువ వసూలు చేసింది. అయితే లాంగ్ రన్లో ఈ సినిమా బాహుబలి రికార్డులు వసూలు చేస్తుందా లేకపోతే మధ్యలోనే చతికిల పడుతుందా చూడాలి. అయితే రెండో రోజు వచ్చేసరికి అంటే ఈ రోజుకైతే మాత్రం కలెక్షన్ సగానికి సగం పడిపోయే టాకు. అంటే తెలుగు రాష్ట్రాల్లో, బాలీవుడ్లోనైతే బాగానే, హిందీలో అయితే బాగానే ఆడుతుంది. ఎందుకంటే ఆ మాస్ని ఆ బాలీవుడ్లో బాగా ఎంజాయ్ చేస్తారు.